చాలా కష్టపడుతున్నాం మేము ఇక్కడ ఎండలో.
మేము ఉండలేకపోతున్నాము. ఆ వాటర్లో అలా ఉన్నాము, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
మేము గత 20 రోజుల క్రితం మే 16వ తారీఖున కేదార్నాథ్, బద్రీనాథ్, చార్ధామ్ యాత్రకు వెళ్ళినాము. గ్లోబల్ విహార్ హాలిడేస్ అనబడే రాజమండ్రి సంస్థ ద్వారా వెళ్ళాము. ఆవిడ దానికి ఓనర్ చాందిని గారు. ప్రతిసారి ఆవిడని కాంటాక్ట్ అయిందా అవటం మేము చేసుకున్న దురదృష్టం. ఎందుకనంటే ఆవిడ ఏదో వరాలు ఇచ్చే దేవతలాగా బుక్ చేసుకునే వరకు కూడా మీకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఇస్తాం, 3 పూట్ల భోజనం పెడతాం, రోజుకు 2 వాటర్ బాటిల్స్ ఇస్తాం, మా గైడ్లు వస్తారు, మంచి అనుభవం ఉన్నవారు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఫ్లైట్ టికెట్లు మరియు అక్కడ కేదార్నాథ్కి హెలికాప్టర్ టికెట్ బుక్ చేస్తాం, 90% వరకు చేస్తామన్నారు. 54 మంది బుక్ చేసుకుంటే అందులో ఒక్కరికి కూడా బుక్ చేయలేదు. డబ్బులు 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 అనటం. ఏదైనా సరే ముందు మేము అనుకున్నది ఏంటంటే విధానం స్టార్టింగు 12,500, తర్వాత 10 రోజులు పోయిన తర్వాత 7,500, టూర్ బయలుదేరే ముందు 9,000, దిగే ముందు 2 రోజుల ముందు 9,000 రూపాయలు అనుకున్నాము. కానీ మేము అనుకున్న విధానం ఏదీ జరగలేదు. అంతా కూడా ఆవిడ చెప్పిన ప్రకారం జరిగింది. లాస్ట్లో 20 మంది ఫ్లైట్ టికెట్లు కూడా last but one day but 1 hour before కూడా ఇచ్చిన టైం ఉంది. చాలామంది వచ్చిన వారందరూ కూడా అసంతృప్తిగా ప్రయాణం చేసిన వారే కానీ తృప్తిగా ప్రయాణం చేసిన వారు ఎవరు లేరు. మరి ఆవిడికి అనుభవం ఉండి చేసిందో అనుభవం లేకుండా చేసిందో తెలియదు. 80% అమౌంట్ వరకు ముందే ఇచ్చేసాం. హరిద్వార్లో మిగిలిన బ్యాలెన్స్ కూడా ఇమ్మనమంటే మా సెక్యూరిటీ కోసం మేము ఇవ్వలేదు. దానివల్ల యమునోత్రి ట్రిప్ మిస్ అయిపోయాము. మేము చార్ధామ్ చేయలేదు, తీన్ ధామే చేసాము. ఏదైనా సరే మీరు ఎవరన్నా టూర్ వెళ్ళే ముందు అనుభవజ్ఞులతో వెళ్ళండి, లేదంటే బాగా తెలిసిన వాళ్ళతో వెళ్ళండి. మేము ఏంటంటే ఆశించింది డబ్బులు ఎక్కువ తక్కువ అని కాదు, కేదార్నాథ్కి ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాను అన్నారనే ఆ కారణంతో ముందుకెళ్ళాము మేము. మీరు కూడా ఏదైనా యాత్ర చేసేటప్పుడు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఇది నా అనుభవం. ఆవిడకి 0 రేటింగ్ కాదు, మైనస్ రేటింగ్ ఇవ్వాలి ఇందులోనే. మీరు ఆలోచించి గమనించి వెళ్ళండి. చాలామందికి ఫ్లైట్ టికెట్లు ఇస్తామని డబ్బులు తీసుకున్నది ఆవిడ. మళ్ళీ ఎదురు మళ్ళీ మా మీదే న్యాయపరమైన చర్యలు తీసుకుంటాకని చెప్పని రకరకాల కారణాలతోటి పక్కన ఉన్నాయి రకరకాల కారణాలతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము 50 మంది ఉన్నాం కాబట్టి ఒకరికొకరు సమన్వయించుకుని వెళ్ళి మాకు అక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుని మా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టాం డబ్బులు మేము. ఇది మాకు ఒక జీవితంలో మరుపురాని సంఘటన. మా సంఘటనలు ఎవరికి రాకూడదు. ఆనందం.
హాయ్ అండి, మేము గత నెల అంటే మే నెల 16వ తారీఖున గ్లోబల్ విహార్ అని చెప్పేసి రాజమండ్రి వారి సంస్థ ద్వారా వెళ్ళాము. వీళ్ళ మేనేజ్మెంట్ అయితే కనుక అస్సలు వరస్ట్గా ఉంది. ఎంత వరస్ట్గా అంటే 54 మంది మేము వెళ్ళాము. మా వంట మేము చేసుకున్నాము. భోజనాలు కూడా ఇండివిజువల్గా వెళ్తే ఎలాంటి పరిస్థితి ఉంటుందో, భాష రాని వాడి పరిస్థితి అలాగా ఉంది. రూములు అంటారా, ఒక 5,000 అడ్వాన్స్ ఇచ్చి రేపొద్దున మీరు కట్టేసుకుని వచ్చేయండి అని చెప్పే రకం అది. దయచేసి మీరు ఎక్కడికైనా టూర్ వెళ్ళదలుచుకుంటే ఈ గ్లోబల్ విహార్ ద్వారా మట్టికి వెళ్ళమాకండి. వెళ్తే మా చెప్పుతో మేము చెప్పు కొట్టుకున్నట్టు మీరు కూడా మీ చెప్పుతో కొట్టుకున్నట్టే. అండి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వంట చేసుకున్నట్టున్నాయి, తర్వాత రూముల్లో డబ్బులు కట్టినట్టున్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు కూడా ఆలోచించి పొర్రపాటున కూడా గ్లోబల్ విహార్ రాజమండ్రి వారి సంస్థ ద్వారా అస్సలు వెళ్ళమాకండి. ఆవిడ పేరు చాందిని, ఈవిడి ముస్లిము. మేము చార్ధామ్ యాత్రకు వెళ్ళాము. 54 మంది 18 లక్షల పైనే కట్టాము. 10 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదు. ఆ బాధ దేవుడి శివయ్యకి చెప్తే ఇంకెవరికి చెప్పలేని పరిస్థితి. 13 రోజుల్లో సరైన గైడెన్స్ లేడు. ఇంకో విషయం, గైడ్ పంపించారు, వాళ్ళకి కూడా మేమే డబ్బులు పెట్టి ఫుడ్ పెట్టాల్సిన పరిస్థితి. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. దయచేసి మీలో ఎవ్వరు కూడా గ్లోబల్ విహార్ ద్వారా వెళ్ళమాకండి. వెళితే మీ బాధ మళ్ళీ ఇంకో యూట్యూబ్లో ఛానల్లో పెట్టాల్సిందే. అర్థమైందండి? అది విషయం. దాని గురించే నేను మీలో మేము పడ్డ బాధ మీలో ఎవరు పడకూడదనే మేము ఈ వీడియో పెడతాం జరిగింది. ఆవిడ పేరు చాందిని, ముస్లిం ఆవిడ. ఆవిడ గుమస్తా సాత్విక్, గైడు వెంకటేష్ ఒకడు, ప్రసాద్ ఒకడు. వాళ్ళ ఆయన గారి పేరు కూడా ప్రసాద్ అని అనుకుంటా, వాళ్ళ ఆయన గారు కూడా ప్రసాదే. దయచేసి మీలో ఎవరు కూడా ఆ సంస్థ ద్వారా వెళ్ళమాకండి. వెళితే ఇబ్బంది పడాలి గ్యారంటీగా. ఇది నా యొక్క విన్నపం. వెళ్ళిన రెండో రోజునే ఎండలో నుంచునే పరిస్థితి. ఆడోళ్ళు ఏదో హోటల్ రూమ్ వేకెంట్ చేయాలి, డబ్బులు కట్టలేదు. వెళ్ళిన రెండో రోజునే హరిద్వార్లో అది కూడా వీడియో ఉంది, ఆల్రెడీ మీకు పెట్టాము. అంటే కొంతమందికి అయితే ఫ్లైట్ టికెట్లు ఇవ్వలేదు, కొంతమందికి ఫేక్ ఇండిగో సంస్థ ద్వారా DTP చేసి మరీ పెట్టింది. ఇలాంటి ఎదవ పనులు కూడా చేసింది ఆవిడ. మీరు మట్టికి ఇలాంటి సంస్థ ద్వారా వెళ్ళమాకండి. ఇది రేటింగ్ అంటూ ఉంటే 0 కాదు కదా, మైనస్లో ఎంత చిన్నదైతే అంత రేటింగ్ ఇవ్వాలి ఈవిడికి. ఈవిడి ఇంకో విషయం చేసింది, లాస్ట్లో మేము ఎక్కడ వచ్చి గొడవ పెట్టుకుంటామో అని చెప్పేసి సూసైడ్ డ్రామా కూడా చేసింది. ఇలాంటివన్నీ మనకు అవసరమా? మనం ఎంజాయ్ చేద్దామని వెళ్ళాం అంతే.